హాయ్, నమస్తే. RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
అడ్మినిస్ట్రేషన్ నుంచి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి నాకు వచ్చింది. అది ప్రజలకి చెప్పేదానికి ఇంకా అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉన్నారు వీళ్ళు. అది మేము బాధపడేది. మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, కౌన్సిలర్లకి, ప్రతి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పార్టీ పరంగా మీ విశ్వాసత అవిశ్వాస తీర్మానం పెడితే వీళ్ళకి ఏం బాధో నాకు అర్థం కాలే బీజేపీలకు. అది మా పరిధిలో ఉంది. అది మా కౌన్సిలర్ దాదాపుగా 41 మంది ఉన్నారు. పోయిన వాళ్ళు 5 మంది పోయినా వాపసు వచ్చిన మళ్ళీ ఊరు వచ్చినారు, వాసిపు వచ్చినాడు. ఎందుకంటే ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళకి ఏదో చెప్పిన తర్వాత పోవడం జరిగింది. వాళ్ళు మున్సిపల్ కౌన్సిలర్ మన వాళ్ళు, మేమేదన్నా కూడా యా వాళ్ళు కూడా ఏ కౌన్సిలర్కి ఏది కావాలన్నా కూడా చేయాల్సిందే ఆ కౌన్సిలర్లు తీర్మానం చేసేదే. కానీ వీళ్ళు చేసేది, ఎమ్మెల్యే చేసేది ఏం లే. ఎమ్మెల్యే ఫండ్స్ ఏదైనా ఉంటే ఇవ్వచ్చు, కానీ ఎమ్మెల్యే ఫండ్స్ లేవు. అంతేగాని ఏదో మభ్యపెట్టి వాళ్ళకి ఈ విధంగా ఆ పార్టీలోకి తీసుకొని కండువా వేస్తే అయిపోయా. ఇంకా కండువా వేసా అంటే ఇంక పక్కకు పెట్టింటారు అంతే. ఏం వాళ్ళ నుంచి గురించి కానీ వాళ్ళ ఏదన్నా కావాలన్నా చేసేది కానీ ఉండదు. చాలామంది ఆ పార్టీలో చేరినారు. ఎందుకు చేరినా అంటే ఏదోలే ఇచ్చిన ఈ పదవిని మనము వాళ్ళకి అవమానపరచాలని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడికి పోలే. మేము పార్టీ పరంగా ఉంటాం, మేము రామని చెప్పేసాం గట్టిగా. అంతేగాని ఈరోజు పోయిన వాళ్ళు ఏదో వస్తే సంతోషంగా కండువా కప్పినంత మాత్రాన అంతా వాళ్ళు ఈ బీజేపీ పార్టీకి అంకితం అయిపోతారని చెప్పి ఆలోచన ఏం లే. ఎందుకంటే ఈరోజు కూటమి ద్వారా కలిసి మెలిసి పోటీ చేసినారు కాబట్టి గెలవగలిగినారు. కానీ ఏదున్నా కూడా ఏదో నమ్మినారు. ఎందుకో మన వ్యతిరేకత వచ్చింది మా మీద, మేము సంతోషమే. ఎందుకంటే మేమేమి ఎవరికి తప్పు చేసిందిలే, ఎవరినేం ముంచిందిలే, ఎవరు కబ్జాలు చేసిందిలే, ఎవరిదేమో మన వసూలు చేసిందిలే. ఈరోజు ఇంత అన్యాయంగా కండ్లకు కనపడేటట్లు కనపడతానే ఉంది. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, ఏం జరుగుతా ఉందని గమనిస్తూ ఉన్నారు బాగా. ఏదున్నా కూడా ప్రజలే మన తీర్మానం చేస్తారు. ఎందుకంటే ప్రజల్లోనే తీర్మానం చేసేది అయినా తీర్మానం చేసేది వాళ్ళే, వద్దనుకున్న తీర్మానం చేసేది వాళ్ళే. ఆ పరిస్థితి ఎలక్షన్ వచ్చినప్పుడు తెలుస్తాయి. ఏదున్నా మనమంతా మనమే పిల్లి కళ్ళు ముచ్చుకొని పాలు తాగుతుంటారు. 4 కోట్లు మున్సిపాలిటీ తీసుకొచ్చినాము అనేది చెప్పాలి కదా. 4 కోట్లు వేసినాం, 4 కోట్లు వేసినాం, మున్సిపాలిటీ 4 కోట్లు వేసినాం అంటే ఎక్కడ 4 కోట్లు వచ్చిండే కోటి. ఆ కోటి రూపాయలు కూడా అదే ఇప్పుడు ఉండే చైర్మన్ గారే ఆమె అన్నారు, ఎంత బిల్లు దొంగ బిల్లులు చేసుకుని తిన్నారు, తింటున్నారు అని చెప్పేసి ఆమె మాట్లాడే పరిస్థితి కూడా ఉంది. అదే ఉంది 4 కోట్లు వేసాము అడ్డపడతారు. ఎందుకు అడ్డపడతారు? ఇప్పుడు మామూలుగా 15th finance, 12th మేము ఉన్నప్పటి నుంచి 12th 11th finance, 12th finance, 13th finance, 15th finance, 16th finance అవి వస్తూనే ఉంటాయి రొటీన్లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. అవి కూడా నేనే తెచ్చినా అంటాడు ఈయన. మామూలు రొటీన్లో వచ్చేవి అవన్నీ కూడా మనం ఏదైతే ఆదంలో డెవలప్మెంట్ చేయాలో అవన్నీ రాసి పంపిస్తేనే ఇమ్మీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్.